Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారు, ఒకసారి చూద్దాము. అలాగే వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఈ వాక్యాన్ని మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి, మీ బంధువులకి దీన్ని షేర్ చేసుకున్నట్లయితే ఎంతోమంది అద్భుతమైన వాక్యాన్ని వినడానికి, అలాగే పొద్దున్నే పది నిమిషాలు దేవుని గురించి తెలుసుకొని ఆ యొక్క ప్రార్థన చేసుకొని వెళ్ళటానికి మీరు ఎంతో సహాయం చేసిన వారు అవుతారు. ఈ రోజున వాక్యాన్ని చూద్దాము. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన రెండవ వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. Psalm hundred and three verse two. Bless the Lord, O my soul, and forget not all his benefits. Here King David is reminding us, forget not all his benefits. ఆయన చేసిన మేలులో దేన్ని కూడా ఆ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత కలిగిన స్వభావాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు అంటున్నారు. ఎంతోమంది మన జీవితాల్లో మనము ఏ సమస్యల్లో ఉన్నా కానీ ఒక్కొక్కసారి దేవుడు ఒక్కొక్కరిని పంపించి, లేదా మీ తల్లిదండ్రులు కానీ, మీ కుటుంబాలు కానీ, స్నేహితులు కానీ ఎంతోమంది మనకి సహాయం చేస్తుంటారు. మేలు పొందిన తర్వాత వారి దగ్గర నుంచి సహాయాన్ని తీసుకున్నాక చేసిన కొద్ది రోజులు మనం జ్ఞాపకం ఉంచుకుంటాం, కానీ దాని తర్వాత మనం అంతా మర్చిపోతాము. వాళ్ళది ఏదైనా కానీ మనకి తీసుకొని వచ్చి ఇచ్చినప్పుడు అది వాళ్ళు సాక్రిఫైస్ చేస్తున్నారు, వాళ్ళకున్న దాన్ని మనకిస్తున్నారు. దానికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇక్కడ దావీదు మహారాజు తనకు తను చెప్పుకుంటున్నారు, bless the Lord O my soul. తన హృదయంతో మాట్లాడుకుంటా ఉన్నారు. దేవుణ్ణి మనము ఆ యొక్క కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ రోజున నువ్వు నేను మనం ఈ యొక్క సీజన్లో ఉన్నాం, లెంటి డేస్లో ఉన్నాం. ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి? ఒక్కసారి మనం ఆలోచిద్దాము. దేవునికి మనం ఎంతగానో దూరంగా ఉన్నప్పుడు, యేసయ్యలో మనం లేనప్పుడు, దేవుని వెలుగేంటో మనకు తెలియనప్పుడు, దేవాది దేవుడే భూమి మీదకు వచ్చి నీకోసం నా కోసం మరణించి ఇంత భయంకరంగా మనం చేసిన పాపాలను ఆయన మోసి తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చారు. తన రక్తంతో మనల్ని శుద్ధీకరించారు. తన మార్గంలో మనల్ని నడిపించుకుంటున్నారు. అలాగే మనకు కావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన అనుగ్రహిస్తున్నారు. మన కుటుంబాన్ని ఆయన పోషిస్తున్నారు. ఈ రోజున మనం ఒక ఒక మంచి పొజిషన్లో ఉండగలుగుతున్నాము అని అంటే అది తప్పకుండా దేవుని హస్తమై ఉంటుంది. అంత గొప్ప కార్యాలు చేసిన దేవుణ్ణి మన జీవితంలో ఎన్నడూ విడవక మనతో ఉన్న యేసయ్యని మనం మర్చిపోవటం ఇది కరెక్టేనా? No, it's not. We must remember how good God is, how great God is. Every time you need him, he is there always. ప్రతిసారి మన జీవితంలో మనం ఏ సమయంలోనైనా ఏదైనా మనకి అవసరపడినప్పుడు, లేదా మనం దేవుని పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడూ దేవుడు మనతోనే ఉన్నారు, మనల్ని నడిపిస్తున్నారు. Do not forget. ఎవరన్నా నీకు కొంచెం మేలు చేశారంటే, ఏదన్నా నీ జీవితంలో ఒకరోజు ఒక ముద్ద నీకు అన్నం తినిపించారంటే వాళ్ళని మర్చిపోవద్దు. ఎందుకంటే వారి ద్వారా దేవుడు మనకి సహాయం చేశారు. మనకి చేతనైన సహాయం మళ్ళీ ఇతరులకు చేయటానికి మనం చూడాలి. అలాగే మనం చూస్తూ ఉంటుంటే Gratitude is remembering grace. ఈ యొక్క జ్ఞాపకం చేసుకోవటం, మేలు చేసిన వారిని జ్ఞాపకం చేసుకోవటం ఏంటంటే, ఇంత గొప్ప కార్యాన్ని నా జీవితంలో చేశారు, ఇంత కృపా కనికరం కలిగిన కార్యాన్ని నా జీవితంలో చేసిన మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ హృదయంలో ఏంటంటే ఆ మంచిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మళ్ళీ తిరిగి మనం మంచిని పంచిపెట్టేవారిగా ఉంటాము. It is our duty to remember and what he has done. ఆయన మన జీవితంలో చేసిన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవటం ఇది మనకి ఒక డ్యూటీ లాగా ఉంటుంది. అలాగే ఇన్ ఆల్ సర్కమ్స్టాన్సెస్, ఎప్పుడో కాదు, మనం చూడండి బైబిల్ గ్రంథంలో చూస్తుంటే ఎవరైనా కానీ దావీదు మహారాజును మరి ముఖ్యంగా మనం చూస్తుంటే తను ఆ యొక్క అరణ్యవాసులో తిరిగేటప్పుడు లేదా సౌల్ మహారాజు దగ్గర నుంచి తప్పించుకొని ఆయన ఉన్నప్పుడు, తన కుమారుడు వెంటబడినప్పుడు, యెరూషలేం పట్టణానికి దూరంగా వెళ్ళినప్పుడు, ఆ సమయాలన్నింటిలో ఎవరెవరైతే దావీదు మహారాజుకు సహాయం చేశారో చిన్నవారు కానీ పెద్దవారు కానీ ఎంతో అద్భుతంగా వారిని జ్ఞాపకం చేసుకొని తిరిగి ఈవెన్ సౌలు మనవడైన ఆ యొక్క మెఫిబోషేతును కూడా తీసుకొని వచ్చి ఆయనకి సహాయం చేసి ఆయన బల్ల దగ్గర కూర్చొని తినడానికి, అలాగే ఆయనకున్న ఆ యొక్క రాజ్యంలో ఆ బాబుకు కూడా పాలిభాగస్తునిగా చేయటానికి దావీదు మహారాజు సహాయం చేశారు. అంటే శత్రువుడైన తన సౌలు మహారాజు ఆ యొక్క జోనతాను కుమారుడికి ఆయన సహాయం చేశారు. అదేవిధంగా ఈ రోజున మనము మనం మేలు పొందిన మనము మన జీవితంలో ఎవరైనా కానీ ఈవెన్ ఒక్క రూపాయి మనకి సహాయం చేసినా కానీ మర్చిపోబాకండి. కృతజ్ఞత కలిగి ఉండటం ఏంటంటే మనము ఆశీర్వాదాలకి మనం డోర్స్ తెరుస్తున్నాము. When we are grateful, when we are gratitude, when we remember that people has done the favour and goodness, always it pleases God. దేవుని హృదయానికి మనం ఎంతో సంతోషపరచబడిన వాళ్ళ మొత్తం. చూడండి, గుడ్ సమారిటన్, ఆ మంచి సమరయుడు, దాన్ని పోయినా పడిపోయి ఉన్న ఆయన దెబ్బలు తగిలి దొంగలు కొట్టి దెబ్బలు తగిలి పడిపోయి ఉన్న వ్యక్తికి మంచి సమరయుడు ఆయనకి సహాయం చేసి ఆయన కట్లు కట్టి ఆయన తీసుకొని వెళ్ళి ఆ బిడ్డకు కావాల్సిన యొక్క నీడ్స్ ఫుల్ఫిల్ చేసినప్పుడు, అవసరాలు తను నెరవేర్చినప్పుడు ఆ మంచి సమరయుడి గురించి యేసయ్య మనకి వాక్యం ద్వారా తెలియజేశారు. ఎందుకంటే ఎవరైనా కానీ సహాయం చేసినప్పుడు మనం దేవుని దృష్టిలో ఉంటాము, దేవుని హృదయంలో ఉంటాము. అలాగే మనకి చేసిన సహాయాన్ని మర్చిపోవద్దు. మేలు చేసిన ఇంటికి నువ్వు కీడు చేస్తే ఆ కీడు నీ ఇంట్లోంచి తొలగిపోదని మనం సామెతల గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. And also one thing we must remember always, do not complain about people. Murmuring sound and murmuring and gossiping and this these kind of spirits are, God hates those spirits. చూడండి, అస్తమానం కంప్లైంట్ చేస్తూ ఉండటం, మనకి మేలు చేసిన వాళ్ళ గురించి కూడా మనం చెడ్డగా మాట్లాడుతూ ఉండటం, ఇవన్నీ కూడా మంచిది కాదని మనకి బైబిల్ గ్రంథం నేర్పిస్తూ ఉంది. అండ్ ఆల్సో డిస్సాటిస్ఫాక్షన్, ఎంత మనకి చేసినా కానీ మనము తృప్తి పడము, అది కూడా మంచిది కాదు. They don't owe us, వాళ్ళేం మనకి బాకీ లేరు. ఎవరో మనకు వచ్చి సహాయం చేస్తే ఆ సహాయం చేసింది కూడా తక్కువగాని చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ఈ గ్రాటిట్యూడ్, మనకి హృదయం కృతజ్ఞత కలిగిన హృదయంలో ఎప్పుడు ప్రేమ ఉంటుందంట, కనికరం ఉంటుందంట, అలాగే కంటిన్యూస్ జాయ్, సంతోషం కంటిన్యూస్గా ఉంటుందంట.
So let us remember what our Lord has done. Let us remember what people has done. మన అవసరాల్లో ఎవరెవరు మనకి సహాయం చేస్తారో జ్ఞాపకం చేసుకొని వారి కోసం మనం ప్రార్థన చేద్దాము. ఎప్పుడైనా ఏ అవసరమైనా ఇతరులకు కావాల్సి వచ్చినప్పుడు మనం కూడా సహాయం చేసేవారిగా ఉందాము. ఎందుకంటే మనం ప్రతి క్రైసిస్లో ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడుకున్నారు. దేవుడు మనకి సహాయం చేస్తున్నారు. దేవుడు చేసిన సహాయాన్ని మనం ఇతరులకు కూడా చేసి దేవుణ్ణి మనలో చూపిద్దాము, దేవుని ప్రేమను చాటిద్దాము. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Thank you Jesus. Bless the Lord O my soul and forget not all his benefits what he has done. అవును నాయన, యేసయ్య చేసిన మీరు చేసిన ఏ కార్యాన్ని మేము మర్చిపోకుండా నాయన మీ వాక్యంలో తండ్రి, అలాగే మీరు చేసిన సహాయాన్ని నాయన, not only we are receiving Father God, మేము కేవలం తీసుకునే వారిగానే కాకుండా తండ్రి ఇచ్చేవారిగా నాయన, ఎంతోమందికి మేలు చేసేవారిగా మా హృదయాలను మీరు ప్రిపేర్ చేయండి నాయన. యేసయ్య ఎంతోమంది నాయన ప్రభా బ్రతుకుల్లోనైనా ఏ ఏ నిరీక్షణ లేకుండా నాయన, సహాయం లేకుండా, పేదరికంతో తండ్రి, ఒంటరితనంతో తండ్రి, ఎన్నో రకాలైన శారీరక మానసిక సమస్యలతో తండ్రి బిడ్డలున్నారయ్యా. అయ్యా మాకు చేతనైన సహాయం వారికి కూడా మేము చేయటానికి పరిశుద్ధాత్మదేవ మా హృదయాన్ని మీరు తెరిచిన ఆయన ప్రభా, కనికరం కలిగిన హృదయాన్ని, మీలాంటి హృదయాన్ని మాకు ఇచ్చిన ఆయన, ఎంతోమందికి మేలు చేసే బిడ్డలుగా మా ద్వారా మీ నామాన్ని మహిమపరచుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.